గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత పదహారవ అధ్యాయము ఇరవైవ శ్లోకం. ఆసురీం యోనిమాపన్న మూఢా జన్మని జన్మని మామ ప్రాప్యైవ కౌంతేయ తతో యాంత్యధమాం గతిం. ఓ అర్జున, ఈ ఆసురీ ప్రకృతి గల మూఢులు నన్ను పొందకయే ప్రతి జన్మయందును ఆసురీయోనులనే పొందుచు చివరకు అంతకంటేను హీనమైన గతిని పొందెదరు, అనగా ఘోరమైన నరకముల యందు పడి ఉంటారు. నిన్నటి శ్లోకంకి ఇది కంటిన్యూషన్. నిన్నటి శ్లోకంలో చెప్పుకున్నాము, రాక్షస ప్రవృత్తి గల వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ లోకంలో వాళ్ళు సుఖపడుతున్నట్లుంటారు, కానీ వాస్తవానికి వాళ్ళకు మనశ్శాంతి ఉండదు, సుఖము ఉండదు, తృప్తి ఉండదు. ఆ విధంగా ఇహం ఎలాగో చెడుతుంది. ఇలాంటి వాళ్ళకి పరమేమిటి అంటే నరకము, పరమో చెడుతుంది. పైగా జన్మ జన్మలు కూడా రాక్షస ప్రవృత్తి ఉండేవాళ్ళుగానే పుడతారు. ఏ జీవిగా పుట్టినా, ఏ జంతువుగా పుట్టినా కూడా, లేదా మనిషిగా పుట్టినా ఆ రాక్షస ప్రవృత్తితోనే ఉంటారు. ఆ విధంగా జన్మలు గతించిపోతూ ఉంటాయి. వాళ్ళకి ఇంకా ఏం జరుగుతుంది స్వామి కంటిన్యూషన్ గా ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఓ అర్జున, ఈ ఆసురీ ప్రకృతి గల మూఢులు అంటే ఈ రాక్షస స్వభావం ఉన్న మూర్ఖులు, అజ్ఞానులు నన్ను పొందకయే, నన్ను పొందడము అనేది జరగదు. అంటే వాళ్ళకి భగవత్ ప్రాప్తి అనేది ఉండదు. ప్రతి జన్మ ఎందును ఆసురీయోనులనే పొందుతూ, అంటే జన్మ జన్మలు జన్మ జన్మలు అదే రాక్షస స్వభావము, రాక్షస గుణము ఉన్న క్రూర మృగాలు గాను, క్రూరమైన మనుషులు గాను అదే క్రూరమైన రాక్షస ప్రవృత్తితోటే జన్మలు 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 గడిచిపోతూనే ఉంటాయి. కానీ భగవత్ ప్రాప్తి అనేది వీళ్ళకి ఎండమావుల్లో నీరు లాంటిది, ఎప్పటికీ లభించదు. ఈ విధంగా జన్మల జన్మల పరంపర కొనసాగిన తర్వాత కూడా వీళ్ళ ప్రవృత్తి మారదు. ప్రతి జన్మలో ఇలా రాక్షసులుగానే ఉంటారనమాట. దానివల్ల ఏమవుతుంది, పాపం బాగా కొండల్లా పెరిగిపోతుంది. అప్పుడు ఏం జరుగుతుంది, స్వామి స్పష్టంగా చెప్తున్నారు, చివరకు అంతకంటేను హీనమైన గతిని పొందేదరు. దిగజారిపోయిన హీనమైన గతి ఏదైనా ఉందంటే ఆ గతులు వీళ్ళకి ప్రాప్తిస్తాయండి. ఏమిటా హీనమైన గతులు? ఘోరమైన నరకములు ఎందు పడెదరు. ఏదన్నా జన్మ తీసుకున్నా ఆ జన్మ నరకంగానే ఉంటుంది. మరణించినాక ఘోరమైన నరకాలు, అష్టకష్టాలు అనుభవించాల్సి ఉంటుంది. ఎందుకు? రాక్షస ప్రవృత్తితోటి ఏ జన్మలో ఏ రూపంలో వీళ్ళు వచ్చినా సరే ఎప్పుడు ఇతరుల్ని పీడించడము, బాధించడము, ఎప్పుడు కూడా వీళ్ళు ఆనందించాలంటే క్రూరంగా ఇంకొకరిని బాధ పెట్టాలి. ఇంకెవరైనా బాధపడి బలైపోతేనే వీళ్ళకి ఆనందం కలుగుతుంది. క్రూర మృగాలైనా అంతే, క్రూరమైన మనుషులైనా అంతే, బ్రహ్మ రాక్షసులైనా అంతే. అవునా? కాబట్టి వీళ్ళకి ఆనందం కలగాలంటే, వీళ్ళకి తృప్తి కలగాలంటే, వీళ్ళ కోరిక తిరగాలంటే, వీళ్ళు హ్యాపీగా ఉండాలంటే ఎప్పుడు ఏదో ఒక ప్రాణిని, సాటి మనుషుల్ని ఎవరినైనా కానివ్వండి, చుట్టుపక్కల ఉండే దేన్నైనా ఏడిపించడము, బాధించడము, హింసించడము, వాళ్ళని బలి చేయడం. దానివల్ల ఏమవుతుంది? పాపరాశి కొండల్లా పెరిగిపోతుంది. అవునా? ఇది చేసినందుకు మరలా ఇంకో జన్మ, దానిలో కూడా ఈ పనులు చేస్తారు, ఇంకా అంతకంటే ఘోరంగా. ఈ ఘోరమైన పనులు చేసినందుకు మళ్ళా ఇంకొక జన్మ, దానిలో ఇంకా ఘోరంగా ప్రవర్తిస్తారు. ఈ విధంగా చేసి చేసి పాపరాశి కొండలుగా పెరిగిపోయి ఘోరమైన నరకాల్లో పడిపోతారు. భగవత్ ప్రాప్తి అనేది వీళ్ళకి ఎప్పుడూ కలగదు, భగవంతుడిని పొందడం అనేది జరగదు. మరి ఆలోచిస్తూ ఉంటారండి, అసలు దీనికి అంతెక్కడిది, ఇంకా ఏమో అంతు కనిపించడం లేదు. కాబట్టి మనం ఒక్క పని అయితే చేయవచ్చు, ఆలోచనలను సంస్కరించుకోవడానికి ప్రయత్నం చేయాలండి. చిన్నప్పటి నుండే, బాల్యం నుండే పిల్లలకు మంచి అలవాట్లు నేర్పాలి, క్రమశిక్షణ నేర్పాలి, పెద్దలని గౌరవించడం, పెద్దలకు నమస్కరించడం నేర్పాలి, మర్యాద నేర్పాలి, వినయము నేర్పాలి, సౌశీల్యం నేర్పాలి, ఒక వయసులో బ్రహ్మచర్యం పాటించడం నేర్పాలి, గృహస్థ జీవితంలో గృహస్థ ధర్మం ఎలా పాటించాలో నేర్పాలి, వానప్రస్థాశ్రమంలో అంటే కాస్త వయసు ఉడిగిన తర్వాత దంపతులు ఎలా ప్రవర్తించాలి, కుటుంబ జీవనం అప్పుడు ఎలా ఉండాలి నేర్పాలి, సన్యాసాశ్రమంలో ఎలా ఉండాలో నేర్పాలి. ఇవన్నీ ఎందుకు ధర్మశాస్త్రము నేర్పుతుంది మనుషులకి చెప్పండి? ఆలోచనలు సంస్కరించుకోవడానికి రాక్షస ప్రవృత్తి, రాక్షస లక్షణాలు, ఇంకొకరు హింస పెట్టి బాధించి, ఏమంటే ఇంకొకరిని దోచుకొని, ఇంకొకరిని బలి చేసి మన ఆనందం కోసం, మన జీవితం కోసం ఇంకొకళ్ళ జీవితాలతో ఆటలాడి, ఎవరినో మోసం చేసి వంచించి, ఇవన్నీ కూడా ఇంత ఘోర నరకాలకి, జన్మల పరంపరకు, భగవత్ ప్రాప్తికి దూరం చేసి ఇంత ఘోరమైన పరిస్థితికి దారితీస్తుంది, ఇంత ఘోరమైన దుర్గతులకు దారితీస్తుందండి. అసలు దీనికి అంతెక్కడో కనపడదు. కాబట్టి మొగ్గలోనే తుంచి వేయాలి. కాబట్టి మనకి భారతీయ సంస్కారం, సదాచారం ఏం నేర్పుతుంది? చిన్నప్పటి నుంచే సంస్కారం నేర్పాలి. నేర్పాలంటే ముందు తల్లిదండ్రులు కరెక్ట్గా ఉండాలి. వీలైనంత వరకు వాళ్ళ ఆచరణ మంచిదై ఉండాలి. తప్పొప్పులు పొరపాట్లు అందరి వల్ల అవుతాయి, మనుషులం కదా మనము, అందరి వల్ల అవుతాయి. భౌతికమైన జగత్తు ప్రకృతితోటి తాదాత్మ్యం చెంది ఉంటాం కాబట్టి త్రిగుణాలతోటి ఏవో పొరపాట్లు అవుతాయి, చిన్న చిన్న తప్పులు అవుతాయి, దోషాలు ఉండవచ్చును. కానీ పనిగట్టుకొని ఒక రాక్షస స్వభావంతో, దారుణమైన ప్రవృత్తితోటి సైకోల్లాగా ప్రవర్తించకూడదు. మనం అలా ఉండి పిల్లలకు కూడా పద్ధతి నేర్పాలి. లేదు కొద్ది రోజు దుస్సాంగత్యం వలన ఒకవేళ అలాంటి లక్షణాలు, అలాంటి ఆలోచనలు, ఆ విధమైన పద్ధతి అబ్బినా కూడా తెలుసుకొని ఎంతో కొంత ఎవరైనా చెప్తున్నప్పుడు వినే ప్రయత్నం చేయాలి. ఎవరైనా మన అదృష్టం కొద్దీ ఎవరైనా మంచి వాళ్ళు ఎవరైనా దొరికి ఇలాంటి చెడ్డ అలవాట్లు ఎందుకు మానే, ఇలాంటి వాళ్ళతో స్నేహాలు మానే, ఈ ఆలోచనలో తప్పు, నీవు మంచి మార్గంలో ఉండని చెప్పినప్పుడు కనీసం ఆలోచించగలిగి ఉండాలి. అది కూడా ఒక స్థాయి వరకు. ఏదో తెలుసు తెలియక ఇంకొకళ్ళ సాంగత్యం ప్రభావం పడుతుంది చూశారు, తెలిసి తెలియక వాళ్ళలా వీళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో చెప్పినా మారతారండి. కంప్లీట్గా సైకిల్లాగా అయిపోయిన తర్వాత ఏంటంటే చేదారిపోతుంది పరిస్థితి. అప్పుడు చెప్పినా కూడా మారరు, వాళ్ళు వినరు. పరమాత్మ ఇంతకుముందు శ్లోకాల్లో చెప్పారు, దురహంకారంతో ప్రవర్తిస్తూ ఉంటారు, కన్ను మిన్ను కానక ప్రవర్తిస్తుంటారు. ఏంటంటే బాగా కంప్లీట్గా ముదిరిపోయిన తర్వాత ఎవరు చెప్పినా వినరు, పరిస్థితి చేజారిపోతుంది. కాబట్టి ఆరంభంలోనే ఇలాంటి లక్షణాలు ఉన్నాయేమో గమనించి మన వాళ్ళు ఎవరైనా అలా ఉంటే ప్రశాంతంగా చెప్పుకోవడానికి ప్రయత్నం చేయాలి. ప్రత్యేకించి పిల్లల లక్షణాలు స్కూల్కి వెళ్ళి వస్తూ ఉన్నప్పటి నుంచి హై స్కూల్ స్థాయిలో, కళాశాల స్థాయిలో కూడా ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలి. అలాంటి లక్షణాలు ఏమైనా ఉన్నాయా, చిన్న వయసులో నేర్పాలి. టీనేజర్స్గా ఉన్నప్పుడు ప్రత్యేకించి శ్రద్ధ పెట్టి, ఎందుకంటే ఆ టైంలో ఈ శరీరం మారుతుంది, ఆలోచనలు మారుతాయి, ఆకర్షణలు పెరుగుతాయి. ప్రత్యేక శ్రద్ధ పెట్టి అప్పుడు తల్లిదండ్రులు నేర్పుకోవాలి. కన్నప్పుడు ఓర్పుగా నేర్పుకునే బాధ్యత కూడా తల్లిదండ్రులపైనే ఉందండి. ఏదో ఫీజులు కట్టేస్తున్నాం స్కూల్లో కాలేజీలో నేర్పుతారా అంటే నేర్పరు వాళ్ళు. మన బిడ్డల గురించి వాళ్ళకి ఏం పట్టిందంటే ఏదో వాళ్ళు ర్యాంకులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు అంతే. మనమే సదాచారము, క్రమశిక్షణ, వినయము, విధేయత, సౌశీల్యము, సంస్కారం మొత్తం నేర్పుకోవాలి గుర్తుపెట్టుకుంటే తల్లిదండ్రుల బాధ్యత ఇంకెవ్వరూ నేర్పరు. ఈ విషయంలో కానీ మనం జాగ్రత్తగా ఉన్నా, మన పిల్లల విషయాల్లో ఇలాంటి శ్రద్ధ తీసుకున్న జాగ్రత్తగా ప్రవర్తించినా ఎంత ఘోర అనర్థాలు జరుగుతాయి ఆలోచించండి. వీళ్ళు సమాజ వ్యతిరేక శత్రు శక్తులుగా తయారవుతారు, దేశ విద్రోహ శక్తులుగా తయారవుతారు. ఇలాంటి వాళ్ళ వల్ల కుటుంబాలు, జీవిత భాగస్వాములు, పిల్లలు, చుట్టూ ఉండే సమాజం, వీళ్ళని నమ్ముకున్న వాళ్ళు మొత్తం అందరూ పాడైపోతారు, బలైపోతారు. ఎంత దారుణమైన స్థితులు వస్తాయంటే వీళ్ళు చచ్చిపోతే బాగుండు, మేము మనశ్శాంతిగా బ్రతుకుతాము అనే పరిస్థితులు వచ్చేస్తాయి. వీళ్ళు చచ్చిపోతే అప్పుడే మేము ప్రశాంతంగా బ్రతకగలము అని ఇంకొకళ్ళు అనుకుంటున్నారంటే వీళ్ళు ఎంత దారుణంగా సైకోల్లా ప్రవర్తిస్తుంటే అనుకుంటారండి. దయచేసి ఆ పరిస్థితి తెచ్చుకోకూడదు. కుటుంబాలను కాపాడుకోవాలి, వ్యక్తిగత పరిరక్షణ అవసరం. మనకి మనము ఆత్మ వివేకంతో విమర్శ చేసుకొని తప్పప్పులు మన ఆలోచన ప్రవాహాలు సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. మన ఇంట్లో పిల్లలని, మన వాళ్ళని కూడా కాస్త కనిపెట్టుకోనుండి చిన్న చిన్న విషయాల్లోనే జాగ్రత్త తీసుకుంటూ తెలియజేసేలాగా ప్రేమగా నచ్చజెప్పి తెలుసుకునేలాగా వాళ్ళ ఆలోచనలు మార్చుకుని మంచి దారిలో పోయేలాగా మనమే ప్రయత్నించాలి. మనం కానీ వదిలేసామంటే ఈ జన్మంతా నాశనం అయిపోతుంది, సరే జన్మల పరంపర మొత్తం కూడా నాశనం అయిపోతుంది. అప్పటికి అవుతుందంటే ఘోర నరకాల్లో పడిపోయి అనుభవిస్తూ ఉంటారు. అప్పటికి అవుతుందంటే అది భగవత్ ప్రాప్తి ఎప్పటికీ కలగకుండా పోతుంది. అంత దారుణానికి కారణము ఇప్పుడు మనం పట్టించుకోకుండా ఉండడమే, నిర్లక్ష్యంగా ఉండడమే. కాబట్టి జాగ్రత్తగా ఉండాలండి. ఈ విధమైన ఆలోచనలు ఉన్నాయి అంటే అదే మహాదరిద్రం గుర్తుపెట్టుకోండి. ఈ విధమైన ఆలోచనలు ఉన్నాయి అంటే వాళ్ళ పైన భగవద్ అనుగ్రహం ఉండదు, గుర్తుపెట్టుకోండి. చాలా మంది ఈ రాశిలో పుట్టిన వాళ్ళ గుణాలు, ఆ నక్షత్రంలో పుట్టిన వారి గుణాలు అనేసి చెప్తూ ఉంటారు. క్యాలెండర్లు వెనక పేజీలో రాసుంటాయి. కరెక్టే, అవన్నీ కూడా కొంతవరకే మనసు మీద ప్రభావితం చూపిస్తాయండి. మన పెంపకం తీరు, పద్ధతి, చుట్టుపక్కల పరిస్థితులు, దాన్ని చూసి మనం రియాక్ట్ అయ్యే తీరు కానివ్వండి, మన ఆలోచన ధోరణి కానివ్వండి, ఇవన్నీ కూడా మన వ్యక్తిత్వాన్ని నిర్ధారిస్తాయి. ఇది గుర్తుంచుకోవాలి. ఎవరి వ్యక్తిత్వాన్ని వాళ్ళు మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి, గుర్తుంచుకోండి. కంప్లీట్గా జాతకం మీద ఆధారపడి వీడి జాతకం ఇంతే, వీడి కోపధారి, లేదంటే వీడి నక్షత్రం ఇంతే, వీడి ఇలాగే తయారవుతాడని ఉంది అనేసి వదిలేయకూడదు. మానవ ప్రయత్నంతో జాతకాన్ని, తలరాతను కూడా మార్చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. మనిషి తలచుకుంటే సాధించలేనిది ఏమీ లేదు. చాలా మంది వింటా ఉంటారు, వీడి జాతకం అయితే బాగా కోపం వస్తూ ఉంటుంది, తిరగబడి కొడుతూ ఉంటాడు. ఏం నీవు మార్చడానికి ప్రయత్నం చేయవా? గుర్తుంచుకోవాలి, భగవద్గీత గీతాశాస్త్రం నా తలరాత ఇంతే అని కూర్చోమని ఎక్కడా చెప్పలేదు స్వామి ఏడు వందల శ్లోకాల్లో. ప్రయత్నించు, నీ వ్యక్తిత్వాన్ని నీవే రూపుదిద్దుకో, నిన్ను నువ్వు ఉద్ధరించుకో, ఎవడో వచ్చి నిన్ను ఉద్ధరించడు అనేసి పరమాత్ముడు స్పష్టంగా చెప్పారు ఈ శ్లోకంలో. నిన్ను నువ్వు ఉద్ధరించుకో, లేకపోతే అధోగతి పాలైపోతావు. ఇండైరెక్ట్ గా స్వామి చెప్తుందంటే ఘోర నరకాల్లో పడిపోతావు, ఎక్కడ అంతో ఎప్పటికి తేలతావు తెలియదు. రోజుకు ఆ రోజు రాశి ఫలాలు, గ్రహ ఫలాలు, నక్షత్ర ఫలాలు, జాతకాలు కాదు. నీ మనస్సును, నీ ఆలోచనలను నువ్వు ఎలా ఆలోచిస్తున్నావు, అసలు నీ ఆలోచనలు పరిణితిగా ఉన్నాయా లేవా, ఎవరైనా మంచి చెప్తే వినే స్వభావం నీకుందా లేదా, నీకు నచ్చని ధోరణిలో నువ్వు ప్రవర్తిస్తున్నావా, నీలో నువ్వు మార్చుకోవాల్సిన దోషాలు ఏమైనా ఉన్నాయా, నేను నువ్వు ఆత్మవిమర్శ చేసుకో, తెలుసుకో, పాయింట్అవుట్ చేసుకో. వాటి గురించి ఆ బలహీనతలను అధిగమించడానికి ప్రయత్నం చేసి నీ ఒక ఉన్నతమైన వ్యక్తిగా నిలబడటానికి నువ్వు ప్రయత్నించు. అప్పుడు నీవు మనిషి అనిపించుకుంటావు. అదే పరమాత్ముడు భగవద్గీతలో చెప్తున్నాడు. ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీరామ్. కృష్ణార్పణం.